ఆయుర్వేద దినోత్సవంపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు వింటారు. అతిథులు డాక్టర్ బి వెంకటేశ్వర్లు, సహాయ సంచాలకులు, vijayawada ప్రాంతీయ ఆయుర్వేద పరిశోధనా సంస్థ. డాక్టర్ సవితా గోపోడ్, పరిశోధనా అధికారి, vijayawada ప్రాంతీయ ఆయుర్వేద పరిశోధనా సంస్థ.
ఈరోజు సెప్టెంబర్ 23 ఆయుర్వేద దినోత్సవాన్ని దేశ ప్రజలే కాకుండా ప్రపంచం మొత్తం జరుపుకుంటున్నాము. భారత ప్రభుత్వం వారు ఆయుర్వేద దినోత్సవాన్ని 2016 నుండి ధన్వంతరి జయంతి పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ధన్వంతరి జయంతి రోజున జరుపుతున్నారు. అయితే ధన్వంతరి జన్మదినోత్సవం అయితే ధన్తెరస్ అని అంటారో అది ప్రతి సంవత్సరం వేర్వేరు రోజులలో వస్తున్నందున ఈ సంవత్సరం నుండి భారత ప్రభుత్వం వారు సెప్టెంబర్ 23న జరుపుకునే విధంగా నోటిఫికేషన్ గెజిట్ మార్చి 27, 2025 రోజు గెజిట్ నోటిఫికేషన్ ద్వారా నోటిఫై చేయబడింది. ఈ సెప్టెంబర్ 23 యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఈ రోజు పగలు సమయము రాత్రి సమయం సమానంగా ఉంటుంది. అంటే ఇది ఒక ఖగోళంలో సమతుల్యతను తెలియజేస్తుంది. ఈ ఆయుర్వేదం కూడా దోష ధాతువుల సమతుల్యత, మనస్సు, శరీరము, ఆత్మల మధ్య సమతుల్యతను నొక్కి చెప్పే ఆయుర్వేద శాస్త్రం యొక్క ఆయుర్వేద దినోత్సవాన్ని ఈ ఖగోళ సంఘటనలో ఉండే ప్రకృతితో సమతుల్యతను చూపించే విధంగా ఉండే ఈ సెప్టెంబర్ 23ను మనం గుర్తించడం చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. తర్వాత ఈ ఆయుర్వేద దినోత్సవ ముఖ్య లక్ష్యాలు ఆరోగ్య సంరక్షణలో ఆయుర్వేదాన్ని ప్రపంచ వ్యాప్తంగా అగ్రగామి అయిన చికిత్సా పద్ధతిగా ప్రోత్సహించడం కోసం, తర్వాత జాతీయ ఆరోగ్య విధానం మరియు జాతీయ ఆరోగ్య కార్యక్రమాలను రూపొందించడంలో ఆయుర్వేదానికి దోహదపడే సామర్థ్యాలను గుర్తించడం, ఆయుర్వేదం యొక్క ఉపయోగించే సామర్థ్యం ద్వారా ఒక డిసీజ్ బర్డెన్ను తగ్గించడం, తర్వాత ఈ ఆయుర్వేదంలో ఉపయోగించే మొక్కలు, జంతువులు మరియు పర్యావరణం యొక్క సమతుల్యతను కాపాడడంలో ఆయుర్వేదం యొక్క విధానాలు మరియు వాటి సమగ్ర సూత్రాలపై దృష్టి పెట్టడము, తర్వాత ప్రజల్లో ఆయుర్వేదంపై నమ్మకాన్ని, విశ్వసనీయతను పెంపొందించడము, సాధారణ ప్రజలకు ఈ ఆయుర్వేదాన్ని చేరవేయడము, విద్యార్థులు, రైతులు మొదలగు వారి ద్వారా సమాజ భాగస్వామ్యం ద్వారా ఆయుర్వేదంపై సరియైన అవగాహన పెంపొందించడము, ఆయుర్వేదం ద్వారా దాని సమగ్ర ప్రయోజనాల కోసం అనారోగ్యం నుండి ఆరోగ్యానికి అనే నినాదం ద్వారా ప్రజల్లో ఒక ఆరోగ్య సంస్కృతిని పెంపొందించడం, ఆయుర్వేదం అనేది ఎవిడెన్స్ బేస్, ఇది శాస్త్రీయతను కలిగి ఉన్న వైద్య విధానంగా ప్రజల్లో అవగాహన కల్పించి ప్రతి ఇంటికి ఆయుర్వేద ఫలాలు అందజేయడం అనేది ఈ ఆయుర్వేద దినోత్సవ లక్ష్యాలు. ఆయుర్వేదము అత్యంత పురాతనమైనది. ఇది రెండు పదాల కలయిక. ఆయు అంటే జీవితము, వేదం అంటే జ్ఞానం. ఆయువు గురించి చికిత్స సంబంధించిన శాస్త్రంగా దీన్ని చెప్పొచ్చు. ఈ ఆయుర్వేద సంహితలో క్రీస్తుపూర్వం 1000 నుండి మనకు ఇది ప్రాచుర్యంలో ఉంది. పూర్వము చరక సంహిత, సుశ్రుత సంహిత లాంటి సంకలనాలు, వివిధ గ్రంథాలు రాయబడ్డాయి. దీంట్లో అనేక రకమైన చికిత్సా పద్ధతులు చాలా వ్యవస్థీకృతమై వివరించబడ్డాయి. దీని తర్వాత 7వ శతాబ్దంలో ఇది వ్యాధి నివారణ పద్ధతుల గురించి సమగ్ర వ్యాధి నిర్ధారణ సంబంధించి మాధవ నిదానం అని, తర్వాత ఔషధాలు ఏ విధంగా తయారు చేయాలనే వివిధ వివరాలు తెలుపుతూ సారంగధర సంహితలో, తర్వాత భావప్రకాశ వివిధ మందు మొక్కల గురించి శాస్త్రీయ విధానాలు, ఈ విధంగా సంవత్సరాల తరబడి ఇది ఇంప్రూవ్ చేయబడుతూ వస్తుంది. ఈ ఆయుర్వేదంలో ముఖ్యంగా 8 శాఖలు చెప్పబడ్డాయి. ఇది కాయ చికిత్స అంటే జనరల్ మెడిసిన్ అని, శల్యతంత్రం అంటే మనకు సర్జరీ రిలేటెడ్ వాటికి, శాలక్య అంటే ముఖ్యంగా దంత, చెవి, ముక్కు, గొంతు మరియు తల సంబంధించిన వ్యాధుల గురించి శాలక్య తంత్రం, కౌమారభృత్యం అంటే మెయిన్గా శిశువద్యము మరియు ప్రసూతి స్త్రీ సంబంధిత వ్యాధుల గురించి, ఈ విధంగా భూత వైద్య అంటే మనోరోగ అంటే సైకలాజికల్ డిజార్డర్స్ కూడా చికిత్స పద్ధతులు తెలుపబడ్డాయి. ఇదే కాకుండా అగదతంత్రం అంటే టాక్సికాలజీ, ఏది విష సంబంధ పరిస్థితుల్లో ఏ విధమైన చికిత్సలు చేయాలనేది, తర్వాత మనకు రసాయన చికిత్స అనేది ఆయుర్వేదానికి చాలా ప్రముఖమైన పోషిస్తుంది. ఇది దీంట్లో ఏంటంటే ప్రిమెచ్యూర్ ఏజింగ్ అంటే అకాలంగా వృద్ధాప్యం రాకుండా కాపాడడం కోసం మన ఆయుర్వేద చికిత్స పద్ధతులు చెప్పబడ్డాయి. తర్వాత ఇది కాకుండా వాజీకరణం అంటే ఆరోగ్యకరమైన ఆదర్శవంతమైన సంతానాన్ని కలగడం కోసం ఏ విధమైన ఆచార అలవాట్లు, ఆహారాలు వాడాలనే ఉద్దేశంతో వాజీకరణ తంత్రం కూడా చెప్పబడింది. ప్రస్తుతం ఆయుర్వేద విద్యా వ్యవస్థ చూసుకుంటే ఇప్పుడు అండర్ గ్రాడ్యుయేట్ అంటే గ్రాడ్యుయేట్ లెవెల్లో కోర్సులు, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సు, PhD కోర్సులు ఉన్నాయి. గత 10 ఏళ్లలో ఆయుష్ వైద్య విధానంలో తీసుకువచ్చిన వివిధ సంస్కరణలు ఆయుర్వేద రంగాన్ని విస్తృతపరిచాయి. విద్యావేత్తలు, పరిశోధకులు, వైద్యులు మరియు వివిధ ఔషధ తయారీదారుల కృషితో సమగ్రంగా ఆయుర్వేదం అభివృద్ధి చెందింది. జామ్నగర్లోని Institute of Teaching and Research in Ayurveda AYUSH రంగంలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ నేషనల్ ఇంపార్టెన్స్ హోదా కలిగిన మొదటి మరియు ఏకైక సంస్థ. మౌలిక సదుపాయాల అభివృద్ధి చూసుకుంటే మన దేశంలో ఆయుర్వేద కళాశాలలు, ఆయుర్వేద ఆసుపత్రులు, డిస్పెన్సరీలు, పరిశోధనా సంస్థలు, ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాల్లో నాణ్యమైన ప్రమాణాలు, సరియగు విద్య మరియు సరియగు ఔషధ తయారీ పద్ధతులు, తర్వాత క్లినికల్ ట్రయల్స్ ఏదైతే నూతన ఔషధాల ఆవిష్కరణలో క్లినికల్ ట్రయల్స్ యొక్క ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. దీనికి సంబంధించిన ఇది ఔషధ తయారీలో గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీసెస్ ఇవన్నీ మనకు మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ వారు పెంపొందించి వాటి మీద అవగాహన కల్పించారు. తర్వాత ప్రస్తుతము 8 స్పెషాలిటీల నుండి 18 స్పెషాలిటీస్ వరకు విస్తరింపబడ్డాయి. ఆయుర్వేదం యొక్క అంతర్జాతీయ ఉనికిని చూస్తే 2014 సంవత్సరంలో ఆయుష్ విభాగాన్ని ఆయుష్ మంత్రిత్వ శాఖగా అప్గ్రేడ్ చేసినప్పటి నుండి ఆయుష్ యొక్క పరిశ్రమ మార్కెట్ పరిణామంలో గణనీయమైన వృద్ధిని సాధించింది. ఆయుష్ పరిశ్రమ 2014-15లో 21,697 కోట్లు కాగా 2020 RIS తాజా అధ్యయనంలో ఆయుష్ తయారీ పరిశ్రమ 1,37,800 కోట్లుగా అంటే దాదాపు 6 నుండి 7 రెట్లు అభివృద్ధి చెందే విధంగా అంచనా వేయబడింది. ఇది 7 సంవత్సరాల్లో 6 రెట్లు ఎక్కువ. ప్రపంచవ్యాప్తంగా కొలాబరేషన్ ఇవి చూసుకుంటే మనకు పరిశోధనలో మరియు మంత్రిత్వ శాఖ సంబంధించి 25 దేశ స్థాయి, 52 సంస్థా స్థాయి అవగాహన ఒప్పందాలపై సంతకం చేయబడింది. వీటికి అదనంగా ఆయుర్వేద విద్య మరియు పరిశోధనలు ప్రోత్సహించడానికి ప్రపంచవ్యాప్తంగా 15 ఆయుష్ చైర్స్ స్థాపించబడ్డాయి.
ఈ ఆయుష్ సంబంధించినవి 39 దేశాలలో ఈ ఆయుర్వేద సంబంధించిన వివిధ పరిశోధనలకు ఉపయోగపడుతున్నవి. ఇదే కాకుండా అనేక వ్యూహాత్మక ఒప్పందాలు, WHOతో ఒప్పందము, వియత్నాంతో ఔషధ మొక్కల సహకారంపై ఒప్పందము, మలేషియా మరియు మారిషస్లతో ఆయుర్వేదంపై ఒప్పందము, ఇవి మైలురాయిలుగా నిలుస్తాయి. ఈ భాగస్వామ్యాలు అందరికీ సమగ్ర ఆరోగ్యం అనే భారతదేశ దృక్పథాన్ని ముందుకు తీసుకువెళ్తాయి. గత సంవత్సరం WHO ద్వారా జామ్నగర్లో WHO global traditional medicine centre స్థాపన మరియు ICD-11 సాంప్రదాయంలో ICD-11 అనేది మనకు వ్యాధులను వివిధ కేటగిరీ లాగా classification, international classification of diseases, ఇది 11వ ప్రచురణలాగా జరుగుతుంది సంపుటిలాగా. దీంట్లో సాంప్రదాయ వైద్యంలో చెప్పబడిన వ్యాధులను కూడా క్లాసిఫికేషన్ గురించి చేర్చడం జరిగింది. ఇది ఒక గణనీయమైన పురోగతిని సూచిస్తుంది. ఈ విధంగా ICD-11లో మన సాంప్రదాయ వైద్యాన్ని, ఆయుష్ సిస్టమ్స్ కూడా చేర్చడం. ఇదే కాకుండా ఆయుష్ వీసా మరియు భారతదేశంలో ఆయుష్ వైద్య చికిత్సల గురించి ఆయుష్ వీసా వంటి చొరవలు వైద్య పర్యాటకాన్ని సులభతరం చేస్తున్నాయి. భారతదేశాన్ని సమగ్ర వైద్యం కోసం ఇష్టపడే గమ్యస్థానంగా మారుస్తున్నాయి. ఆయుష్ మంత్రిత్వ శాఖ 2016 నుండి ప్రతి సంవత్సరం నిర్దిష్ట ఇతివృత్తాలతో ఆయుర్వేద దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు తీసుకున్న డైనమిక్ చొరవలతో ఇది భారత ప్రభుత్వం యొక్క కార్యక్రమంగా స్వీకరించబడింది. ఇది జన్ భాగీదారీ, జన సందేశ్, జన ఆందోళన రూపంలో పూర్తి ప్రభుత్వ విధానంతో, పూర్తి ప్రభుత్వ సమన్వయంతో అమలు చేయబడుతుంది. ఈ సంవత్సరం జరుపుకునే 10వ ఆయుర్వేద దినోత్సవము, ఈ రోజు జరుపుకునే ఆయుర్వేద దినోత్సవము మెయిన్గా ప్రజలు మరియు భూగ్రహం యొక్క శ్రేయస్సు కోసం ఆయుర్వేదం అనే నినాదంతో జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం జరుపుకునే ఆయుర్వేద దినోత్సవానికి చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. దీని లోపల వ్యాధి నివారణ కోసము ఆరోగ్యమైన పద్ధతులు మరియు వనరుల భారాన్ని తగ్గించడం, ఇది ఆహార పరంగా కానీ ఔషధ పరంగా కానీ తక్కువ వనరులతోటి ఆయుర్వేదం ద్వారా చికిత్స పొంది ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ చేస్తున్నారు. తర్వాత ఇది కాకుండా సరి అయిన పోషకాహారాలు కలిగిన ఆహారాన్ని తీసుకోవడానికి మరియు జీవ వైవిధ్య పరిరక్షణ కోసం ఆయుర్వేద పద్ధతులను పాటించడము, తర్వాత సహజ అంశాలపై ప్రాముఖ్యత వహించడము, మన పంచ మహాభూతాలు అయిన భూమి, నీరు, గాలి, స్థలము, అగ్ని వీటితోటి పర్యావరణ సమతుల్యతకు, తర్వాత పర్యావరణ సమతుల్యత మానవ ఆరోగ్యంపై ఏ విధంగా ఆధారపడుతుంది, వాటిని ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, అహింస, మితాహారము, తర్వాత వనరులను సరియగు విధంగా ఉపయోగించుకోవడం మన ఆహారపు వ్యవస్థలో, తర్వాత మానసిక మరియు సామాజిక శ్రేయస్సు కోసం ఆయుర్వేద పద్ధతులు ఏ విధంగా ఉపయోగపడతాయి, మానసిక వైద్యంలో సత్వోజక చికిత్స, యోగా, ధ్యానము ఇవన్నీ చెప్పబడినవి. సో వీటన్నిటి ద్వారా శారీరక ఆరోగ్యమే కాకుండా మానసిక ఆరోగ్యము, సామాజిక అభివృద్ధి, సామాజిక ఆరోగ్యం, ఒక హెల్దీనెస్, హెల్దీ సోషల్ ఇది. తర్వాత ఇదే కాకుండా మన భూమండలం యొక్క శ్రేయస్సు కోసం కూడా పర్యావరణ పరిరక్షణకు కూడా ఏ విధంగా ఉపయోగపడుతుంది ఆయుర్వేద అలవాట్లు పద్ధతులు పాటించడం ద్వారా అనే థీమ్ల ద్వారా జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం 10వ ఆయుర్వేద దినోత్సవ సందర్భంగా సబ్ థీమ్స్ కూడా తీసుకున్నారు. దీని లోపల ఒకటి ఏంటంటే స్థౌల్యం అంటే ఊబకాయాన్ని తగ్గించడం కోసం ఆయుర్వేద ఆహారం ఏ విధంగా ఉపయోగపడుతుంది. తర్వాత ఈ మధ్య జరిగే డిజిటలైజేషన్ అంటే మనము సాంకేతికంగా మన దేశం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈ సాంకేతికను ఆయుర్వేదానికి అన్వయిస్తూ ఏ విధంగా డిజిటల్ రంగంలో కూడా మన ఆయుర్వేదాన్ని తీసుకురావడం కోసం ఈ మధ్య వచ్చిన డిజిటల్ డెవలప్మెంట్స్ ను ఆయుర్వేద అభివృద్ధికి ఏ విధంగా ఉపయోగించుకోవాలనే ఉద్దేశము, సాంకేతికను ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది రెండవ థీమ్ తీసుకున్నారు. తర్వాత ముఖ్యంగా ఆయుర్వేదం పేరుతో అనేక రకమైన బిజినెస్లు తప్పుదారి పట్టించే ప్రకటనలు జరుగుతున్నవి. వాటిని ఏ విధంగా ఎదుర్కొని నిరోధించే విధంగా ఏ విధమైన కృషి చేయాలనేది అదొక థీమ్ తీసుకున్నారు. తర్వాత మా సంస్థ ప్రాంతీయ ఆయుర్వేద పరిశోధన సంస్థ Central Council for Research in Ayurvedic Sciences అనే కేంద్రీయ సంస్థ యొక్క 30 సంస్థల్లో మా Vijayawada లో ఉన్న సంస్థ ఒకటి. మా కౌన్సిల్లో క్యాన్సర్ సంరక్షణను మెయిన్గా క్యాన్సర్కు సంబంధించిన ఆయుర్వేదము ఏ విధంగా క్యాన్సర్లో చికిత్సా పరంగా కానీ సపోర్టివ్ థెరపీ, అడ్జువెంట్ థెరపీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే థీమ్ తీసుకొని అనేక రకమైన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ దేశవ్యాప్తంగా మా సంస్థల ద్వారా అవేర్నెస్ క్లాసెస్, వెబినార్స్ జరుగుతున్నవి. తర్వాత విద్యార్థుల కోసం ఆయుర్వేద అవగాహన సదస్సులు, ఇది కూడా ఒక సబ్ థీమ్ తీసుకున్నారు. తర్వాత ఆయుర్వేదం మానవ ఆరోగ్య అభివృద్ధికే కాకుండా పశువు ఆరోగ్యాన్ని కూడా తోడ్పడుతుంది. అందుకోసం పశువైద్య ఆరోగ్యం కోసం ఆయుర్వేదము, తర్వాత మొక్కల కోసం ఆయుర్వేదము, తర్వాత మీడియా మరియు భూగ్రహ శ్రేయస్సు కోసం ఆయుర్వేదం యొక్క ఉపయోగాలు, ఈ విధంగా అనేక రకాల సబ్ థీమ్స్ ను మిశ్రమంగా 10వ ఆయుర్వేద దినోత్సవం జరుపుకుంటున్నాము. తర్వాత ఆయుర్వేదంలో మనం చూసుకుంటే ప్రముఖమైన ఆయుర్వేద సంస్థలు మన దేశీయంగా చూసుకున్నప్పుడు All India Institute of Ayurveda, ఇది న్యూఢిల్లీలో ఉంది. దీని లోపల పీజీ కోర్సెస్, పిహెచ్డి కోర్సెస్ ఉన్నాయి. తర్వాత నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆయుర్వేద జైపూర్లో ఉంది. Institute of Teaching and Research in Ayurveda ITRA Jamnagar, Rashtriya Ayurveda Vidyapeeth New Delhi, North Eastern Institute of Ayurveda Folk Medicine, ఇది పాసిఘాట్ అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. తర్వాత North Eastern Institute of Ayurveda and Homeopathy, ఇది షిల్లాంగ్ మేఘాలయలో ఉంది. తర్వాత Central Council for Research in Ayurvedic Sciences, ఇది ఒక ఎపెక్స్ బాడీ ఫర్ the మనకు రీసెర్చ్ కోఆర్డినేషను, ఫార్ములేషను, తర్వాత ఆయుర్వేద ఔషధ మీద పరిశోధనలు, ఆయుర్వేదంపై సరి అయిన పరిశోధనలు మరియు నూతన ఔషధాలను మన తీసుకురావడంలో ఇది ప్రముఖమైన సంస్థ Central Council for Research in Ayurvedic Sciences. ఈ సంస్థలో దేశవ్యాప్తంగా 30 సంస్థలు ఉన్నాయి. దీని లోపల మన Vijayawada లో ప్రాంతీయ ఆయుర్వేద పరిశోధనా సంస్థ రాజీవ్ నగర్ Vijayawada లో ఒక సంస్థ ఉంది. ఇదే కాకుండా ఆయుర్వేద ఔషధముల యొక్క వాటి గుణాత్మకత వాటిని గుర్తించడం కోసం Pharmacopoeia Commission of Indian Medicine and Homeopathy, ఇది గజియాబాద్లో ఉంది. తర్వాత నేషనల్ మెడిసినల్ ప్లాంట్స్, ముఖ్యంగా మందు మొక్కలు అనేవి ఆయుర్వేదంలో ఒక అంతర్గత భాగము. ఎందుకంటే ప్రతి ఆయుర్వేదంలో ఉపయోగించే ప్రతి ద్రవ్యము ముఖ్యంగా మొక్కలు, జంతువుల యొక్క పదార్థాలు, తర్వాత ఖనిజాలు ఇవి వాడబడతాయి. దీంట్లో మొక్కల యొక్క ప్రాముఖ్యత ఎక్కువ ఉండడం వల్ల మందు మొక్కల గురించిన పరిశోధనలకు సంబంధించి ఏ విధంగా వాటిని కన్జర్వేషను, కల్టివేషను, తర్వాత వాటి ట్రేడు, ఎక్స్పోర్టు ఇవన్నీ ఏ విధంగా చేయాలనే ఉద్దేశంతో దీనికి సంబంధించిన పాలసీస్, ప్రోగ్రామ్స్ తయారు చేయడం కోసం నేషనల్ మెడిసినల్ ప్లాంట్ బోర్డు, ఇది కూడా ఢిల్లీలో ఉంది. సో ఈ విధమైన సంస్థల ద్వారా అనేక రకమైన ప్రభుత్వ మరియు ప్రైవేటు సంస్థల ద్వారా ఆయుర్వేదంపై సమగ్రమైన పరిశోధన మరియు అభివృద్ధి జరుగుతుంది.
ప్రాంతీయ ఆయుర్వేద అనుసంధాన సంస్థాన్, రాజీవ్ నగర్, పాయకాపురం, vijayawada. ఇది Central Council of Research in Ayurvedic Sciences లో ఉన్న 30 ఇన్స్టిట్యూట్లో ఒక one of the peripheral institute, మన ఒక ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్. ఈ ఇన్స్టిట్యూట్ 1 మే 1972లో ఎస్టాబ్లిష్ అయింది. సో మన ఇన్స్టిట్యూట్లో పేషెంట్స్కి క్వాలిటీ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాము. ఓపీడీ సర్వీసెస్తో పాటు 25 bedded IPD services with food, panchakarma services, X-rays, laboratory investigation facilities ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. దీంతో పాటు మన ఇన్స్టిట్యూట్కి 2023లో NABH అనే ఒక prestigious certification quality services provide చేసిన వల్ల ఈ సర్టిఫికేట్ ద్వారా మనకు గుర్తింపు వచ్చింది. దాంతోపాటు 2024లో మన laboratory services, quality services provide చేసిన వల్ల NABL certification గుర్తింపు వచ్చింది. మన ఇన్స్టిట్యూట్లో research activity, clinical research activities, తర్వాత skin diseases, psoriasis, menopausal syndrome, acne ఇలాంటి డిసీజెస్ మీద కొన్ని రీసెర్చ్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. రీసెర్చ్ యాక్టివిటీస్తో పాటు మన ఇన్స్టిట్యూట్లో అనేక వ్యాధుల మీద అవేర్నెస్ క్లాసెస్ కూడా జరుగుతూ ఉంటాయి. ఆయుర్వేద దినం ఒక ఇంపార్టెన్స్ మనం ఇప్పుడే తెలుసుకున్నాము. సో ఆయుర్వేద మన దేశము అయిన ప్రాచీన చికిత్సా పద్ధతి. ఈ చికిత్సా పద్ధతి మన దేశంలోనే కాకుండా ప్రపంచం మాత్రం అందరికీ తెలిసి ఉండాలని మనం ఒక ఉద్దేశంతో ఈ ఆయుర్వేద డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఒక థీమ్తో పాటు ఈ ఆయుర్వేద డేని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మొదటి ఆయుర్వేద డే 28 అక్టోబర్ 2016లో స్టార్ట్ చేశాము. అప్పుడు ఉన్న థీమ్ ఆయుర్వేదం ఆరోగ్యం నివారణ మరి ప్రమోషన్ కోసం. అంటే ఆయుర్వేదంని మన దేశంలోనే కాకుండా గ్లోబల్ అంటే ప్రపంచంలో మొత్తానికి ఆయుర్వేద గురించి అందరికీ తెలిసి ఉండాలని ఈ థీమ్తో పాటు మనం ఆయుర్వేద డే సెలబ్రేట్ చేయడం స్టార్ట్ చేశాము. 2017లో ఆయుర్వేదం ప్రజారోగ్యం కోసం, అంటే మన ప్రజా ఆరోగ్యం కోసం ఆయుర్వేదం ఎలా ఉపయోగపడుతుంది, మన ఆయుర్వేదంలో కొన్ని యూనిక్ కన్సెప్ట్ చెప్పారు. దినచర్య, ఋతుచర్య, రసాయన, వాజీకరణ. ఈ కన్సెప్ట్తో పాటు మనము రోగాలకి బలి అవ్వక ముందే హెల్దీగా ఎలా ఉండాలి, ఈ కన్సెప్ట్స్ని అందరికీ తెలిసి ఉండాలని 2017లో మనం ఆయుర్వేదం ప్రజారోగ్యం కోసం అనే కాన్సెప్ట్తో పాటు ఆయుర్వేద డే సెలబ్రేట్ చేశాము. 2018లో దీర్ఘాయు కోసం ఆయుర్వేదం, రసాయన అనే ఒక యూనిక్ కన్సెప్ట్, రసాయన చికిత్స వాడిన వల్ల మన ఇమ్యూనిటీ అనేది ఇంక్రీజ్ అయ్యి మన దీర్ఘాయు ఆయుషంకి పొందుకుంటున్నాము. ఈ కాన్సెప్ట్తో పాటు 2018లో మనం ఆయుర్వేద డే సెలబ్రేట్ చేశాము. 2019లో జీవనశైలి వ్యాధుల కోసం ఆయుర్వేదం అని మనకు అందరికీ తెలిసిందే అండి. ఇప్పుడు life style disorders, diabetes, hypertension, cholesterol, obesity ఇవన్నీ చాలా అందరికీ ప్రతి ఒక్కళ్ళకి 10 మెంబర్స్లో ఒక మినిమం ఒక 5 మెంబర్స్కి ఏదో ఒక వ్యాధి ఉంటా ఉంటుంది.
సో ఇవన్నీ కాపాడుకోవాలి, ముందే మనం వ్యాధులు రాకుండా చూసుకోవాలని, అందరికీ అవగాహన గురించి అని, ఈ డిసీజెస్ గురించి అందరికీ తెలిసి ఉండాలనేసి 2019లో జీవనశైలి వ్యాధుల కోసం ఆయుర్వేదం ఈ థీమ్తో పాటు మనం ఆయుర్వేద డే సెలబ్రేట్ చేసుకున్నాము. సో 2020లో కోవిడ్-19 కోసం ఆయుర్వేదం. మనం 2020లో ప్రపంచం మొత్తం 2020లో కోవిడ్-19 వల్ల బాధపడతా ఉంటే ఆయుర్వేదం అనేది ఆ టైంలో ప్రతి ఒక్క ఇంట్లో ఆయుర్వేదంతో కషాయాలు తాగడం, దాని తర్వాత చ్యవన్ప్రాష్ వాడడం, ప్రతి ఒక్క ఇంటికి ఆయుర్వేదం రీచ్ అయింది. 2019లో ఈ కాన్సెప్ట్ తో మనం ఆయుర్వేద డే సెలబ్రేట్ చేసాము. ఈ టైంలోనే మనం ఆయుష్ 64 టాబ్లెట్స్, చ్యవన్ప్రాష్, అనుతైలం, ఆయుష్ కాడ ఇవన్నీ మన సొసైటీలో ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేసాము. దీంతో చాలా మందికి చాలా యూజెస్ కూడా అయినాయి. 2021లో పోషణం కోసం ఆయుర్వేదం ఈ కాన్సెప్ట్ తో పాటు ఆయుర్వేద డే సెలబ్రేట్ చేశాము. 2022లో హర్ దిన్ హర్ ఘర్ ఆయుర్వేద్ అంటే ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్కళ్ళ కోసం ఆయుర్వేదం, ఆయుర్వేద ప్రతి ఒక్క ఇంటికి చేరుకోవాలి, అందరికీ దీని గురించి తెలియాలి అని మనం ఈ కాన్సెప్ట్ తో పాటు ఈ ఆయుర్వేద డే సెలబ్రేట్ చేసుకున్నాం. 2023లో ఒక్క ఆరోగ్యం కోసం ఆయుర్వేదం అంటే ప్రతి ఒక్కళ్ళ కోసం ఆయుర్వేదం అని కాన్సెప్ట్ తో పాటు ఆయుర్వేద డే సెలబ్రేట్ చేశాము. 2025లో Ayurveda for people, Ayurveda for planet అంటే ఆయుర్వేద మన పబ్లిక్ కోసం కాకుండా ఒక ప్లానెట్ కోసం, అంటే మనమే మంచిగా ఉండడం కాదు, మన చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్, ప్లాంట్స్, యానిమల్స్ అన్ని మంచిగా ఉండాలి. దానివల్ల ఈకో సిస్టమ్ అనేది ఇంబ్యాలెన్స్ అవ్వకుండా సమగ్రతతో సమరసంగా ఉండాలనేసి ఈ కాన్సెప్ట్ తో పాటు మనము ఈ ఇయర్ ఆయుర్వేద డే సెలబ్రేట్ చేస్తున్నాము. సో మన ఇన్స్టిట్యూట్ లో ప్రతి సంవత్సరం ఆయుర్వేద డే సెలబ్రేషన్ భాగంలో ఒక 1 మంత్ ముందు నుంచి మనం ఈ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేస్తాము. దానిలో భాగంలో మన ఇన్స్టిట్యూట్ లో ఒక mini exhibition and mini expo లాగా ఉంటుంది. ఈ మినీ ఎక్స్పోలో మనము హర్బల్ ప్లాంట్స్ అంటే మందు ముక్కలు అనేసి అక్కడ ఎక్స్పో లాగా పెట్టేసి దాని గురించి దాని నేమ్స్ అండ్ యూజెస్, అంటే చుట్టుపక్కలనే ఆ ప్లాంట్స్ అవైలబుల్ ఉంటాయి కానీ మనకి తెలిసి ఉండదు ఇవి ఎలా వాడాలి, దీనికి మెడిసినల్ యూజెస్ ఏముంటుంది, ఏ రోగంలో ఇవి వాడుకోవచ్చు. సో దాని గురించి ఒక అవగాహన రావాలనేసి ఆ ప్లాంట్స్ని మనం ఎగ్జిబిషన్ లాగా పెట్టి పేషెంట్స్, విజిటర్స్ ఎవరో వస్తారో వాళ్ళకి మనం ఈ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. దాంతోపాటు డ్రై హర్బ్స్, మన కిచెన్లో వాడే కొన్ని మసాలా పదార్థాలైనా, కొన్ని అశ్వగంధ, శతావరి లాంటి కొన్ని కామన్ యూజెస్ డ్రగ్స్ అన్నా ఆ డ్రగ్స్ను కూడా ఎగ్జిబిషన్లో పెట్టి ఆ డ్రగ్స్ ఇంపార్టెంట్ ఒకటి విజిటర్స్కి మనము తెలియచేస్తూ ఉంటాము. దీంతో పాటు CCRS council ద్వారా కొన్ని బుక్స్ పబ్లిష్ చేసినవి ఉంటాయి. ఆ బుక్స్ దాంట్లో ఆయుర్వేద గృహోపచారాలని ఒక బుక్ ఉంటుంది. ఈ బుక్లో మన ఇంట్లోనే మన చిన్న చిన్న అవైలబుల్ పదార్థాలతోని చిన్న చిన్న వ్యాధులు వస్తే మనం ప్రతిసారి అయితే హాస్పిటల్కి వెళ్ళలేము. సో అది చిన్న చిన్న చిట్కాలు ఇంట్లోనే మనం చూసి ఎలా క్యూర్ చేసుకోవాలి, అవి అన్ని బుక్ ద్వారా పబ్లిష్ చేసింది. ఎంతో మంది ఈ బుక్స్ తీసుకొని దాన్ని ఇప్పుడు యూజ్ చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి కొన్ని కౌన్సిల్ ద్వారా పబ్లికేషన్ చేసే బుక్స్ కూడా మనము ఎగ్జిబిషన్లో పెడతాము. దీంతో పాటు కొన్ని ఐసి అంటే ఇన్ఫర్మేటివ్ బ్రౌషర్స్, ఒబెసిటీ మీద, దినచర్య, ఋతుచర్య, దాని తర్వాత సోరైసిస్ అంటే స్కిన్ డిసీజ్లో ఏం తినాలి, ఏం తినకూడదు, దీని గురించి అన్ని ఇన్ఫర్మేషన్ అవైలబుల్ ఉన్న బ్రౌచర్స్ ఎగ్జిబిషన్లో డిస్ప్లే లాగా పెట్టి ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వచ్చిన పేషెంట్స్ వాళ్ళకి బ్రౌచర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తే వాళ్ళు వాళ్ళతో పాటు తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళని, ఫ్యామిలీ మెంబర్స్, నేబర్స్ని కూడా వాళ్ళ నాలెడ్జ్ అనేది ఇంక్రీజ్ అవ్వాలని ఈ ఉద్దేశంతో పాటు మేము బ్రౌచర్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాము. దాని తర్వాత ఈ మినీ ఎగ్జిబిషనే కాకుండా డైలీ పేషెంట్స్కి ఒక థీమ్ మీద, ఒక టాపిక్ మీద అక్కడ ఓపీలో ఉన్న అవైలబుల్ డాక్టర్స్ ఒక అవగాహన క్లాసెస్ అంటే అవేర్నెస్ క్లాసెస్ తీసుకుంటాం. అంటే ఒబేసిటీ ఉండొచ్చు, అనీమియా ఉండొచ్చు, లేదంటే పేషెంట్ ఎవరైనా డౌట్స్ అడిగినా కూడా వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీద కూడా మనము అవేర్నెస్ ఇస్తూ ఉంటాము. మన ఇన్స్టిట్యూట్లో కొన్ని అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అంటే కొన్ని ట్రైబల్ ఏరియాస్ మన ఇన్స్టిట్యూట్లో కాకుండా బయట కొన్ని డిస్ట్రిక్ట్స్లో వెళ్ళి మన వాళ్ళు హెల్త్ కేర్ చెకప్స్ అలా చేస్తూ ఉంటుంది. సో మన ఇన్స్టిట్యూట్లో వచ్చిన పేషెంట్లకే కాకుండా మన టీమ్స్ ఎక్కడెక్కడ వెళ్తుంది అక్కడ కూడా అక్కడ ఉన్న స్కూల్ చిల్డ్రన్స్ ఉండని, లేదన్నా అక్కడ ఉన్న పేషెంట్స్ విజిట్కి వచ్చిన వాళ్ళకి అందరికీ ఈ ఆయుర్వేద డే కాన్సెప్ట్స్ లేదంటే డిసీజెస్ మీద అవగాహన ఇవ్వడం, ఇవన్నీ మనము అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్లో కూడా చేస్తూ ఉంటాము. దీంతో ఈ ఎగ్జిబిషన్ అవేర్నెస్ క్లాసెస్ కాకుండా మనం ప్రతి సంవత్సరం ఆయుర్వేద మిల్లెట్స్ కాంపిటీషన్, అంటే మిల్లెట్స్ అంటే కొర్రలు, చాలా మంది ఫుడ్లో రైస్ని రిప్లేస్ చేసి కొర్రలు తీసుకుంటున్నారు. 2024 మిల్లెట్స్ ఇయర్ అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెలబ్రేట్ చేసింది. ఎందుకంటే ఈ కొర్రల గురించి ఒక ఇంపార్టెన్స్ అందరికీ తెలిసి రావాలి. ఈ కొర్రలు అనేది ఈజీగా అవైలబుల్, లో కాస్ట్ అండ్ చాలా హెల్దీగా ఉంటాయి. సో అందరికీ జనాలకు తెలియాలని మనకి ఇంపార్టెన్స్ అందరికీ తెలియచేయడానికి ఇయర్ మొత్తం సెలబ్రేట్ చేశారు. సో ఇదే భాగంలో మా కొర్రలతోని రంగోలీ కాంపిటీషన్స్, తర్వాత ఈ కొర్రలతోనే మనం జంక్ ఫుడ్ బయట తింటా ఉంటాం, దాంట్లో మైదా, షుగర్, ప్రిజర్వేటివ్ అలా చాలా యూజ్ చేసింది ఉంటుంది. సో ఇవి అన్నింటినీ రిప్లేస్ చేసి కొర్రలని మనం జంక్ ఫుడ్లో ఎలా వాడుకోవచ్చు, అంటే వివిధ రకాల ఫుడ్ ఐటమ్స్ ఎలా ప్రిపేర్ చేయొచ్చు, ఇలాంటి ఫుడ్ కాంపిటీషన్స్ ఆర్గనైజ్ చేస్తాము. దాంతోపాటు స్కూల్, కాలేజ్ పిల్లలకు కూడా అవేర్నెస్ రావాలి, ఆయుర్వేద గురించి ఇంకా తెలియాలి అనేసి వాళ్ళకి ఒక essay writing competitions, poster competition, quiz competition లాంటిది కాంపిటీషన్స్ పెట్టి విన్నర్స్కి మనము ప్రైజెస్ ఇచ్చి వాళ్ళకు ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఇస్తాము. 2023లో విశాఖపట్నంలో రైడర్స్ ర్యాలీ అనే పెద్ద ఈవెంట్ ఆర్గనైజ్ చేసింది. ఈ రైడర్స్ ర్యాలీ అంటే మన బైక్ రైడర్స్ ఉంటారు కదా, వీళ్ళని అందరినీ ఆర్గనైజ్ చేసి వీళ్ళ ద్వారా ఆయుర్వేద ప్రమోషన్కి పెద్ద ఈవెంట్ వైజాగ్లో ఆర్గనైజ్ చేశారు. ప్రతి సంవత్సరం మనం రన్ ఫర్ ఆయుర్వేద అనేసి ఒక ప్రోగ్రామ్ను ఆర్గనైజ్ చేస్తాము. దీంట్లో మన ఆయుర్వేద కాలేజ్ స్టూడెంట్స్, అథ్లెటిక్స్ అండ్ చుట్టుపక్కల ఉన్న పబ్లిక్ అందరు పార్టిసిపేట్ చేస్తారు. ఈ ఆయుర్వేద డే సందర్భంగా అందరికీ అవగాహనతో పాటు మన డైలీ ఓపీలో అంటే బిలో పావర్టీ లెవెల్లో ఉన్న వాళ్ళకి, అంటే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది. అండ్ బీపీఎల్ కార్డు లేని వాళ్ళకి కూడా only 10 rupees only registration charges ఉంటున్నాయి. అండ్ బీపీఎల్ కార్డు ఉన్న వాళ్ళకి ఐపీడీలో కూడా ట్రీట్మెంట్ అంతా ఫ్రీగా ఉంటుంది. అండ్ ఓపీడీలో ఉన్న ట్రీట్మెంట్, మెడిసిన్స్ అన్నీ ఫ్రీగానే ఉంటాయి. 60 ఏజ్ అబోవ్ ఉన్న వాళ్ళు, అంటే సీనియర్ సిటిజన్కి, పెయిడ్ సీనియర్ సిటిజన్ ఉంటే ఓన్లీ 40% ఛార్జెస్ మాత్రమే తీసుకుంటారు. సో ఇవన్నీ చికిత్స ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్న మన ఒక ఇన్స్టిట్యూట్. అండ్ 2016 to 2025 వరకు ఈ 10వ ఆయుర్వేద దినోత్సవం వరకు మనం ఈ ఆయుర్వేదం గురించి చాలా అవేర్నెస్ ఇచ్చాము. సో మన ఇది మెయిన్ ఉద్దేశం అంటే మన ప్రజల, మన ఆయుర్వేదం మనకే కాకుండా ప్రపంచం మాత్రం అందరికీ తెలియాలి, దీని గురించి అవగాహన రావాలి. మన ఆయుర్వేదం ఇది కేవలం ఉపచారం మాత్రమే కాదు, స్థిర జీవనశైలి, పర్యావరణ సామరస్యం, సమగ్ర కళ్యాణం దృష్టికోణం అని సందేశం ప్రపంచానికి అందరికీ తెలిసి ఉండాలని మనం ఈ ఉద్దేశంతో ఈ ఆయుర్వేద డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
ఇప్పటి వరకు ఆయుర్వేద దినోత్సవంపై ప్రత్యేక కార్యక్రమాన్ని విన్నారు. అతిథులు డాక్టర్ బి వెంకటేశ్వర్లు, సహాయ సంచాలకులు, vijayawada ప్రాంతీయ ఆయుర్వేద పరిశోధనా సంస్థ, డాక్టర్ సవితా గోపోడ్, పరిశోధనా అధికారి, vijayawada ప్రాంతీయ ఆయుర్వేద పరిశోధనా సంస్థ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani vijayawada కేంద్రం.